నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మేష రాశి వారికి July నెల అనుకూల ఫలితాలను తెస్తుంది. బృహస్పతి రెండవ ఇంట్లో కూర్చున్నప్పుడు కుటుంబ జీవిత విషయాలలో మంచి విజయాన్ని ఇస్తుంది. కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. మీరు మీ ప్రవర్తన మరియు మాట్లాడే విధానం ద్వారా కుటుంబ సభ్యులను ప్రభావితం చేస్తారు. మేష రాశి వారికి కెరీర్ పరంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. పదవ ఇంటికి అధిపతి అయిన శని దాని ప్రధాన రాశిచక్రం కుంభంలో పదకొండవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు మీ కార్యాలయంలో ఒత్తిడికి గురవుతారు. మీరు పనిని చాలాసార్లు స్వీకరిస్తారు, కానీ సమయానికి సమర్పించేటప్పుడు మీకు సవాళ్లు ఎదురవుతాయి. మేష రాశి విద్యార్థులకు ఈ నెల కొంత సవాలుగా ఉంటుంది. ఐదవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు మూడవ ఇంట్లో ఉన్నాడు. అది మిమ్మల్ని కష్టపడి పనిచేయడానికి ప్రేరేపిస్తుంది. అయితే ఈ శ్రమ వృధా పోదు మరియు మీరు ఎంత ఎక్కువ కష్టపడితే అంత మంచి ఫలితాలు పొందుతారు. July పదహారున సూర్యుడు కర్కాటక రాశిలో మీ నాల్గవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అప్పుడు మీరు సవాళ్లలో తగ్గుదల అనుభూతి చెందుతారు మరియు మీరు మీ అధ్యయనాలపై ఎక్కువ దృష్టి పెట్టగలరు. మేషరాశి స్థానికుల కుటుంబానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మాసం ప్రారంభం నుండి మొదటి ఇంట్లో కూర్చున్నప్పుడు కుజుడు మీ నాల్గవ ఇంటిని చూస్తాడు. దీని కారణంగా కొన్ని చిన్న ఉద్రిక్తతలు సంభవించవచ్చు, కానీ కుజుడు యొక్క అంశం మీకు ఏదైనా ఆస్తిని మంజూరు చేయవచ్చు. మేము మీ ఆర్థిక జీవితాన్ని పరిశీలిస్తే ఈ నెల హెచ్చు తగ్గులతో నిండి ఉండే అవకాశాలు బలంగా ఉన్నాయి. తిరోగమన శని మీ పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల మీ ఆదాయాలు పెరుగుతాయి. శని యొక్క తిరోగమన స్థానం కారణంగా మీరు మీ ఆదాయాన్ని రోజురోజుకు పెంచుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు మరియు మీరు దీన్ని నిరంతరం ప్రయత్నిస్తారు. నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల ఆరోగ్య దృక్కోణంతో అనుకూలంగా ఉండవచ్చు. పన్నెండవ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల మాసం ప్రారంభంలో కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు. దీని కారణంగా చిన్న గాయం సంభవించవచ్చు లేదా మీరు ఏదైనా శస్త్రచికిత్సకు గురవుతారు. శని యొక్క తిరోగమన కోణం పన్నెండవ ఇంట్లో ఉంటుంది. దీని కారణంగా మీరు మీ ఆరోగ్యంలో హెచ్చు తగ్గులను ఎదుర్కోవలసి ఉంటుంది. పరిహారం: ప్రతిరోజు సూర్యుడిని పూజించి రాగి కలశంలో మీ నీటిని వారికి సమర్పించండి.